Bezawada Bebakka మొన్నటి వరకు ఇన్స్టాగ్రామ్ కు మాత్రమే పరిమితమైన ఈమె పేరు బిగ్ బాస్ ఎంట్రీతో ఇప్పుడు తెలుగు స్టేట్స్ లోని ప్రజలకు సుపరిచితమైంది. హౌస్ లోకి వెళ్లిన వారం రోజుల్లోనే ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది బేబక్క. వచ్చిన తర్వాత వరుస ఇంటర్వ్యూలతో తన జీవితం గురించి చాలా విషయాలను ప్రేక్షకులతో పంచుకుంటోంది. బెజవాడ బేబక్కగా అందరికీ సుపరిచితమైన బేబక్క అసలు పేరు మధు. ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తూ కామెడీ వీడియోలు చేస్తూ ఫేమస్ అయింది. బేబక్క మంచి సింగర్ కూడా. ఆమె చేసే రీల్స్ ఫన్నీగా ఉన్నా ఆమె బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా గట్టిగానే ఉంది. విజయవాడకు చెందిన బేబక్క స్కూలింగ్ మొత్తం విజయవాడలోనే కంప్లీట్ చేసింది. ఎంబీఏలో యూనివర్సిటీ టాపర్ కూడా. వేరే కాలేజీల్లో లెక్చరర్ గా పనిచేసేందుకు బేబక్కకు చాలా ఆఫర్స్ కూడా వచ్చాయట. కానీ అమెరికాలో మంచి ఉద్యోగం రావడంతో అమెరికా వెళ్లిపోయిందట బేబక్క. అక్కడే దాదాపు 10 ఏళ్లు ఉద్యోగం చేసిందట. టెస్ట్ లీడ్ గా బేబక్క ఉద్యోగం చేస్తున్న సమయంలో వాళ్ల టీంలో అందరికంటే ఆమె చిన్నదట. అయినప్పటికీ ఆమెకు ఉన్న టాలెంట్ తో అందరికంటే ఎక్కువ ప్యాకేజ్ సొంతం చేసుకుందట. జాబ్ చేస్తున్న టైంలో బేబక్క ప్యాకేజ్ సంవత్సరానికి ₹1 కోటి. దాదాపు 10 ఏళ్లు అమెరికాలో ఉద్యోగం చేసి కావలసినంత సంపాదించుకుందట. ఎంత మంచి ఉద్యోగమైనా ప్యాషన్ ముందు ఓడిపోయింది ఆ ఉద్యోగం. బేబక్కకు సింగింగ్, యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. స్టార్ గా గుర్తింపు తెచ్చుకోవాలని ఆరాటం. ఆ కారణంగానే కొన్నేళ్ల క్రితం జాబ్ వదిలేసి మరీ ఇండియాకు వచ్చేసింది. సినీ ఇండస్ట్రీ మీద ఉన్న ఇష్టంతోనే బిగ్ బాస్ లో అవకాశం రాగానే వెళ్లిపోయానంటోంది బేబక్క. కానీ వారం రోజుల్లోనే తాను ఎలిమినేట్ అయ్యి వచ్చేస్తానని కలలో కూడా అనుకోలేదని చెప్తోంది. రీల్స్ లో ఎంతో కామెడీగా కనిపించే బేబక్కకు ఈ రేంజ్ బ్యాక్గ్రౌండ్ ఉందా అని అంతా ఆశ్చర్యపోతున్నారు. ప్యాషన్ కోసం ₹1 కోటి ఉద్యోగం కూడా వదిలేసి వచ్చేసింది అని తెలిసి అంతా షాక్ అవుతున్నారు.